Dhoopamu shivalinga ధుర్జాన భంగ శివ ధుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము. ధూపాము శివలింగ ధుర్జాన భంగ శివ ధుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము. బహుజన్మ కృపదోష పరిహారమైన శివ పరిహారమైన మైసాక్షి ధూపాము మహదేవ నీకు. బహుజన్మ కృపదోష పరిహారమైన శివ పరిహారమైన మైసాక్షి ధూపాము మహదేవ నీకు. ముగురయ్యలకెంతో మోదామైనట్టి శివమోదామైనట్టి గుగ్గిల్ల ధూపాము గురురాయ నీకు. ముగురయ్యలకెంతో మోదామైనట్టి శివమోదామైనట్టి గుగ్గిల్ల ధూపాము గురురాయ నీకు. ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము. వాసాన సుగంధ వాసానలిచ్చు శివ వాసానలిచ్చు దాశాంగ ధూపాము ధవలాంగ నీకు. వాసాన సుగంధ వాసానలిచ్చు శివ వాసానలిచ్చు దాశాంగ ధూపాము ధవలాంగ నీకు. పాలించు మమ్మేలు పచ్చా కంఠేశ శివ పచ్చా కంఠేశ నీలా సద్గురురాయ నీకు ధూపాము. పాలించు మమ్మేలు పచ్చా కంఠేశ శివ పచ్చా కంఠేశ నీలా సద్గురురాయ నీకు ధూపాము. ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము. ఇరువైన సఖ్యాత వీరా మహేశ శివ వీరా మహేశ వరభక్త పరులకు చాలా ధూపాము. ఇరువైన సఖ్యాత వీరా మహేశ శివ వీరా మహేశ వరభక్త పరులకు చాలా ధూపాము.
శివశంభు గురుమూర్తి శృంగారవర్తి శివ శృంగారవర్తి బాసూర గుణకీర్తి పరమేశ నీకు. శివశంభు గురమూర్తి శృంగారవర్తి శివ శృంగారవర్తి బాసూర గుణకీర్తి పరమేశ నీకు. ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము. ఓం హర హర మహాదేవ శంభో శంకర హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. బోల్ సిద్ధిరామేశ్వర భగవానికి జై.